Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు వ్లాగు. ఇంక ఈరోజు పిల్లలకి వర్షాలు ఉన్నాయనేసి స్కూల్ అయితే హాలిడే ఇచ్చారు కదా, ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఇక్కడ వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను, సింపుల్గానే చేస్తున్నాను. వ్లాగ్ కూడా పెద్ద ఏం లేదనమాట, చాలా సింపుల్గానే ఉంటుంది. ఇంకా జలుబు చేసే వాయిస్ అనేది మారిపోయిందనమాట. ఇంక ఈరోజు అయితే వంట చేస్తున్నాను అనమాట. ఏమేమి చేస్తున్నాను అనేది చూపిస్తాను మీకు. ఇంకా అన్నము, మెంతికూర పప్పు, బెండకాయ ఫ్రై, కొంచెం టమాటా రసంలో మిరియాలు వేసి మిరియాల చారులాగా చేశాను అనమాట. ఇంకా అలాగే నెక్స్ట్ డే దోశకు నానబెట్టాను. ఇంకా మా పిల్లలు దోశ చేయమని అని అడిగారు అనమాట. ఇంకా సర్లేనట్లు కూరగాయలు ఉన్నాయి అయినా సరే ఇంకా దోశకు నానబెట్టేసాను అనమాట. కూరగాయలు ఉన్నాయనుకోండి ఇలాంటివి పెట్టుకొని నేను, కూరగాయలు తక్కువగా ఉన్నప్పుడు దోశకి ఇలాంటివి పెట్టుకుంటాను అనమాట. ఇంకా దోశ పిండి ఉంటే కూరగాయలు కూడా పెద్దగా పట్టవు. ఉదయం దోశ తింటే నైట్ కూడా మా ఇంట్లో దోశనే తింటారనమాట. దోశ అంటే మా ఇంట్లో బోరు కొట్టకుండా మూడు పూటలా తినమన్నా తింటారు. ఇంకా హాస్పిటల్కి మళ్ళీ ఈరోజు క్యారియర్ పంపించాలన్నమాట. అన్న ఫస్ట్ మా వరకు ఇంట్లోకి బియ్యం కడిగి పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ హాస్పిటల్కి మళ్ళీ నానబెట్టేశాను అనమాట. 2 సార్లు నానబెట్టేశాను. మళ్ళీ రెండు కలిపి ఒకటి అన్నం చేశాను. మళ్ళీ తర్వాత అన్నం సరిపోదు హాస్పిటల్కి క్యారియర్ పంపించాలి అన్నట్లు మళ్ళీ ఇంకొంచెం నానబెట్టేశాను అనమాట. ఇలా అయింది, 3 సార్లు బియ్యం కడిగినట్లు అయిందనమాట. ఇంక ఇక్కడైతే కూర్చొని టమాటాలు అయితే బాగా పిసుకుతున్నాను ఇక్కడ. ఇంకా రసం చేద్దాము టమాటా రసం అనేసి ఇంకా మెంతికూర పప్పు అయితే చేసేసాను అనమాట. ఇంకా బెండకాయ ఫ్రై కూడా చేసేసాను. ఇక్కడ టమాటా చారు అయితే ఉడుకుతుందనమాట. ఇంకా తర్వాత పిల్లలు అయితే అన్నం తింటా ఉన్నారు, ఆకలి వేస్తుందనేసి. ఇంకా మా పిల్లలు చారు అలాంటివి ఏం తిన్నారనమాట. ఇంకా పిల్లలు ముగ్గురు కూర్చొని పిల్లలు అయితే తినేస్తూ ఉన్నారు అన్నము. ఉదయం ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగలి చేసి చట్నీ చేశాను. ఇంకా పొంగలి అంటే తెలిసిందే కదా, మా ఇంట్లో పెద్దగా తిన్నారనమాట. అక్కడికైనా కొంచెం బాగానే తిన్నారు, మరీ అంత ఏం కాదు కానీ మామూలు తినడం కంటే కొంచెం తక్కువే అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ పిల్లలకైతే పెట్టేశాను, ముగ్గురు తింటా ఉన్నారు. ఇంకా అన్నం అయితే ఒక పడి దాకా చేశాను అనమాట ఈరోజు. ఫస్ట్ మా వరకు ఒకటి వేసుకున్నాను, అది ఉంటుంది కదా బియ్యం కొలిచేది, దాంతో తర్వాత మళ్ళీ 2 నానబెట్టాను. మళ్ళీ తర్వాత ఇంకొకటి, మొత్తం ఒక 4 కలిపితే పడి అవుతాయి అన్నమాట అవి. ఇంకా పడి అన్నం అయితే చేశాను అనమాట. కాకపోతే మొత్తం అయిపోయిందిలేండి, ఇది వండినది మొత్తం అయిపోయింది. మళ్ళీ కొంచెం సపరేట్ వండాను అనమాట. అది మిగిలింటే అది పిల్లలు రాత్రి అయితే తిన్నారనమాట. ఇంక ఇదిగోండి మెంతికూర పప్పు వేసాను కదా, ఈ మధ్య మా పిల్లలకి ఫేవరెట్ అయిందనమాట. పప్పు చాలా బాగుందని బాగా ఇష్టంగా తింటున్నారు. మెంతికూరతో పాటు కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేస్తానమాట, బాగుంటుంది పప్పు. ఇంకా తర్వాత అయితే ఇక్కడ దోశకైతే నానబెట్టేసి ఇంకా ఇక్కడ సాయంత్రం టైంలో మిక్సీ పట్టేస్తున్నాను. ఇంకొంచెం బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. జలుబు చేసింది తగ్గట్లేదు, హాస్పిటల్కి వెళ్దామని వెళ్తే టోకన్స్ వచ్చేసి ఓపీ 20 వరకే చాలు అన్నారు. మనం ఇంకా ఏమంటారు ఇంకొకటి స్పెషల్ టోకెన్ కావాలి అంటే 500 అంట. ఇంకా ఏం చేస్తావు సర్లే అనేసి ఇంకా అలానే బయటికి వెళ్ళేసి మా పాప కొంచెం తీసుకుండే ఉన్నాయన్నమాట, అవి తీసుకోవాలి అన్నట్లు బయటికి వెళ్ళాను.
ఇంకా బయటికి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ లేట్ అవుతుంది, మళ్ళీ వంట చేయాలి అనేసి ఇక్కడ ముందుగానే దోశ పిండి అన్నీ పట్టేసి పెట్టేసుకొని బయటికి వెళ్తున్నాను. ఏదైనా సరే ప్లానింగ్ లాగా చేసుకుంటాను అనమాట. వచ్చిన తర్వాత హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉండేలా. చెప్పాను కదా మళ్ళీ అన్నం ఉండాలనేసి గిన్నెలో ఉన్న అన్నం అంతా అదే అనమాట. ఇంకేసారి బియ్యము, కొంచెం జొన్నలు, కొంచెము ఇంకేమంటారు శనగపప్పు, తర్వాత మినపప్పు ఇవన్నీ వేసి నానబెట్టుకున్నాను అనమాట. ఇందులోనే కొంచెం అన్నము నేను ఇంకా వచ్చేసి కొంచెం అటుకులు కూడా వేసాను. ఇంకా దోశల టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట ఇలా చేసామంటే. కొంచెం శనగపప్పు వేయడం వలన దోశ కలర్ బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. మధ్యాహ్నం టైంలోనే కడిగి పెట్టాను అనమాట బియ్యము మినపప్పు. నేను ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ పట్టి పెట్టేసి బయటికి వెళ్ళి ఇంకా హాస్పిటల్ వెళ్దామంటే చెప్పాను కదా OP 20 వరకే క్లోజ్ అనమాట. ఇక్కడ నంద్యాల మధుమణి నర్సింగ్ హోమ్ ఫేమస్ కదా, ఇంకా అక్కడే చూపించుకుంటాను నేను. స్పెషల్ టోకెన్ 500 పెట్టి అవసరమా, రేపైనా వెళ్ళొచ్చు అనేసి ఇంకా అట్లే బయటికి వెళ్ళి మా పాపకు ఇయర్ రింగ్స్ తీసుకుందాము అనేసి డైలీ వేరుకు వెళ్ళాను అనమాట బయటికి. అలాగే ఇక్కడ కలెక్షన్ చూశాను అనమాట. ఇవి దండలు చాలా బాగున్నాయి, మోడల్స్ డిజైన్స్ సూపర్ ఉన్నాయన్నమాట. కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించింది. చాలా చాలా బాగున్నాయి. మనం ఇప్పుడు ఆన్లైన్లో చూస్తుంటాం కదా, సేమ్ అలానే ఉన్నాయన్నమాట. తీసుకుంటాను ఈసారి ఎప్పుడైనా ఒకటన్నా. మామూలుగా నాకు ఇటువంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఉండదన్నమాట, ఉన్న గోల్డే వేసుకోలేను, ఇంక ఇదేం వేసుకుంటా చెప్పండి. కాకపోతే బాగుందన్నట్లు వీడియో తీసుకున్నాను. ఇంకా మా అమ్మాయి ఉంది కదా, మా పాప కోసమైనా తీసుకుందాము, ఎప్పుడైనా యూజ్ అవుతాయి అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఏం కొనలేండి, నిదానంగా ఎప్పుడైనా. ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇంకా చాలా కలెక్షన్లు ఉన్నట్టున్నాయి వీళ్ళ దగ్గర. నేనేం ఇంకా పైన ఉన్నవి ఒకటి వీడియో తీసుకున్నాను అంతే. ఇదిగోండి ఇవి చాలా బాగున్నాయి అన్నమాట డిజైన్స్ వచ్చేసి. తర్వాత మా పాపకి ఇయర్ రింగ్స్ 2 సెట్స్ తీసుకున్నాను. ఇంకా తర్వాత కొన్ని స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. బొట్టి పిల్లలు ఉంటాయి కదా అవి, నాకు బొట్టి పిల్లలు అంటే భలే పిచ్చి అనమాట. ఇంకా అదే కాక మా అమ్మాయి కూడా బాగా పెట్టుకుంటుంది, తనకు స్టోన్స్ అవి తీసుకున్నాను అనమాట. వాటి కోసం వెళ్ళాను. బాగా ఇంకోటి మర్చిపోయాను, రిబ్బన్స్ తీసుకుందాము, వైట్ రిబ్బన్స్ అనుకున్నాను, మర్చిపోయాను. ఏం చేస్తావు ఇలా ఉంటుంది, ఇప్పుడు గుర్తొస్తుంది నాకు. ఇక్కడే ఉంటుందన్నమాట ఇది, సాయిబాబా గుడికి కొంచెం ముందరకే ఉంటుంది షాప్ వచ్చేసి. చాలా బాగుంటాయి అన్నమాట ఇక్కడ కలెక్షన్స్ వచ్చేసి. నేను కూడా ఇప్పుడే చూశాను అనమాట. ఇంక ఇదిగోండి ఇప్పుడు చెవులో పెట్టుకుంది కదా రింగ్స్, ఇవి ఒకటి తీసుకున్నాను. ఇంకోటి ప్లెయిన్ తీసుకున్నాను అనమాట, ఇలా గుండులాగా ఉన్నది తీసుకున్నాను, రెండే తీసుకున్నాను. స్టిక్కర్స్ అయితే నాకు ఒకటే తెచ్చుకున్నానులేండి, అన్నీ మా పాపకే తీసుకున్నాను. తను బాగానే పెట్టుకుంటుంది, కాకపోతే ఆ స్టోన్స్ ఉంటాయి కదా ఊకనే పడిపోతాయి అనమాట. కాకపోతే తను అవే బాగా ఇష్టంగా పెట్టుకుంటుంది అన్నట్లు తీసుకున్నాను అనమాట. ఇవే కరెక్ట్ ఇవి తీసుకున్నాను, కరెక్ట్ 200 అయ్యిందనమాట.
స్టిక్కర్ ప్యాకెట్లు వచ్చేసి ఒక 5 తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ 2 సెట్లు తీసుకున్నాను అనమాట, 2 జతలు. అవి ఇవి అన్నీ కలిపి 210 అయ్యింది, 200 ఇచ్చాను అనమాట. ఇంక ఇవన్నీ తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసి మళ్ళీ వంట చేయాలి. మళ్ళీ ఇప్పుడు నైట్ వచ్చేసి క్యారియర్ పంపించాలన్నమాట హాస్పిటల్కి వచ్చేసి. ఇంకా నైట్ సొరకాయ రొట్టె చేయాలి. జలుబు చేసి కొంచెం ఫీవర్ లాగా కూడా ఉందన్నమాట. హాస్పిటల్కి వెళ్తే టోకెన్ క్లోజ్ అని చెప్పేసారు. ఇంకేం చేస్తా, రిటర్న్ వచ్చేసాను అనమాట. ఇక్కడ రొట్టె పిండి చూడండి ఎంత కలిపాను. ఇప్పుడు 10 రొట్టెలు చేయాలన్నమాట. దానికోసం ఎంత పిండి కలిపాను. మాకు ప్లస్ హాస్పిటల్కి కాబట్టి ఇన్ని చేయాల్సి వస్తుంది. ఇంకా అన్న వాళ్ళు ఉన్నారనమాట, దానికోసం ఎక్కువ చేస్తున్నాను. ఇంకా సొరకాయ అయితే పెట్టేశాను, ఇంకా రొట్టె చేసేస్తున్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఇదే అనమాట, సింపుల్గా ఉంటుంది.